Hello hi welcome to my channel. ఇవాళ మేము ఎగ్జిబిషన్లో కొన్న కొన్ని ఐటమ్స్ ఏమేమి కొన్నామో అది చూసేద్దాం వీడియోలో. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. మీరు చూసా ఇంతేనా అనుకుంటారనమాట. ఓకే, వన్ బై వన్ చూసేద్దాము. ఫస్ట్ వచ్చేసి ఈ బ్లాక్ బీడ్ చైన్ అనమాట. దీని ప్రైస్ మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఎంతని మీరు గెస్ చేసుకున్నారు? ఒకసారి ట్రై చేయగలరా? నేనే ఎక్స్పెక్ట్ చేయలేదనమాట అది అంత లీస్ట్లో అంత తక్కువలో ఉంటుంది అనేసి. దీని ప్రైస్ జస్ట్ ఫిఫ్టీ రూపీస్ అంతే. మేబీ కలర్ ఏమైనా షేడ్ అవుతుందో ఏమో మనకి తెలియదు కానీ, బట్ ఫిఫ్టీ రూపీస్లో అసలు ఐటెం రావడమే గొప్ప కదా. ఒకసారి వేసుకున్న రీజనబులే అనిపిస్తుంది మనకి. చాలా ఫ్యాన్సీ ఐటెం అనమాట. జస్ట్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేసింది. చాలా బాగుంది లుకింగ్. ఒకసారి ఓపెన్ చేయడానికి ట్రై చేద్దాం. పిన్ ఉంది ఇక్కడ, ఎలా ఓపెన్ చేయాలి దీన్ని? సరే, ఇక్కడ పిన్ ఉంది, బట్ ఇక్కడ నుంచి కూడా బాగా కనిపిస్తుంది చూడండి. జస్ట్ ఫిఫ్టీ రూపీస్లో ఇంత మంచి క్వాలిటీ, గ్రేట్ కదా. మేబీ ఎయిటీన్ ఇంచెస్ ఉండొచ్చు లెంత్. ఇది లాకెట్ టైప్లో ఇచ్చారు ఇక్కడ, చైన్సే ఫోల్డింగ్ టైప్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి బేబీ క్లిప్స్ అనమాట. ఇవి వచ్చేసి థర్టీ రూపీస్ పడింది నాకు. వన్ పైర్ థర్టీ రూపీస్ అనమాట. చాలా బాగున్నాయి, చాలా ఫ్యాన్సీ లుకింగ్ ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. మా పాప కొంచెం క్రాఫ్ టైప్లో ఉంటుంది హెయిర్ స్టైల్, అందుకని నేను ఈ క్లిప్స్ తీసుకున్నాను. చాలా ఫ్యాన్సీగా చాలా బాగున్నాయి. ఇది ఇట్లా క్లచ్ టైప్, ఇట్లా ఓపెన్ చేయొచ్చు. ఇలా ఫ్రాక్ మీద కానీ ఏదైనా వెస్ట్రన్ వేర్కి చాలా బాగుంటుంది అనమాట పిల్లలకి. జస్ట్ థర్టీ రూపీస్లో వచ్చేసింది సెట్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా క్లచ్ టైప్లో ఉంటుంది. సైడ్ పిన్ టైప్లో యూజ్ చేసుకోవచ్చు హెయిర్ క్లిప్. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా థర్టీ రూపీసే. నాకు చూసిన వెంటనే నచ్చింది. ఇలాంటివి హెయిర్వి పెద్దవి యూజ్ చేస్తుంటారు బ్రైడల్కి, వాటికి వెనక డెకరేషన్కి బాగుంటుంది ఇవి. ఇది వచ్చేసి పిల్లలకి సైడ్ పెడితే చాలా బాగుంటుంది అనమాట. ఇది ముత్యాలతో వచ్చింది ఫ్లవర్ టైప్లో. ఇక్కడ వైర్ తోటి టై చేశారు లోపల. ఇవన్నీ transparent beads, gold and white కలర్లో చాలా బాగుంది చూడడానికి. జస్ట్ థర్టీ రూపీస్లో వచ్చింది, గ్రేట్ కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్. దీని ప్రైస్ ఎంత ఉందని మీరు అనుకుంటున్నారు? దీనికైతే చాలా రీజనబుల్ అని నాకు అనిపిస్తుంది. హండ్రెడ్ రూపీస్లో వచ్చింది, మల్టీ కలర్డ్ అనమాట. హండ్రెడ్ రూపీస్లో వచ్చింది. స్టోన్స్ కూడా విక్టోరియల్ టైప్లో వచ్చింది. చాలా బాగున్నాయి. Hundred rupees just. Heavy ear rings టైప్లో ఉన్నాయి. కింద ఏమో మల్టీ కలర్ బీడ్స్ హ్యాంగింగ్స్ ఇచ్చారు. ఒకసారి క్లియర్గా చూద్దాం. ఈ టైప్లో వస్తుంది. చాలా బాగున్నాయి. వీడియోలో ఎలా వచ్చినా రియల్గా మాత్రం చాలా బాగున్నాయి అన్నమాట. వన్ టూ త్రీ స్టెప్స్లో ఉండొచ్చు. కిందదేమో చాంద్బాలి టైప్ అనమాట. చాలా సూపర్గా ఉంది. జస్ట్ హండ్రెడ్ రూపీస్లో వచ్చిందంటే రియల్లీ గ్రేట్. నెక్స్ట్ ఈ బ్యాండ్ నార్మలే, నేను అక్కడ చూసుకోలేదు. ఇక్కడ రస్ట్ వచ్చేసింది, నేను అక్కడ చూసుకోలేదు. హరి హరిలో వచ్చేసాము. ఇది టెన్ రూపీస్ జస్ట్. నెక్స్ట్ ఇవి కూడా హండ్రెడ్ రూపీసే ఇయర్ రింగ్స్. బాగున్నాయి. ఇందులో కలర్స్ ఉన్నాయి. గ్రీన్ ఉంది, పింక్ ఉంది, గోల్డ్ ఉంది, ఎల్లో ఉంది. బట్ ఇది కొంచెం డిఫరెంట్గా ఉందనేసి నేను ఈ కలర్ తీసుకున్నాను.
నెక్స్ట్ ఈ బ్యాండ్స్ ఈచ్ వచ్చేసి ten rupees, two twenty rupees అనమాట. చాలా ఫ్యాన్సీగా ఉన్నాయి. పిల్లలకి రెండు జడలకి వేస్తే చాలా ముద్దుగా ఉంటారు పిల్లలు. ఒక స్టోన్ ఇచ్చారు, ఇక్కడ ఒక బాల్ టైప్లో ఇచ్చారు. టూ వచ్చేసి ట్వంటీ రూపీస్ అనమాట, ఈచ్ టెన్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఈ చెప్పులు తీసుకున్నాను. ఎప్పుడు కూడా అంతే, అక్కడేం చూసుకోము, ఇంటికి వచ్చాక చెక్ చేసుకుంటాం కదా. ఇక్కడ ఫుల్ రింగ్ వచ్చిందేమో అనుకున్నా నేను, బట్ జస్ట్ ఇది ఒక్కటే వచ్చింది. మరి నేను మెయింటైన్ చేయగలనో లేదో, క్యారీ చేయగలనో లేదో. నేను ఫుల్ రింగ్ ఉంది అనుకున్నాను, అక్కడ వేసుకుని కూడా చూశాను, నాకు అప్పుడు డిఫరెన్స్ కనిపించలేదు. ఇంటికి వచ్చాక కనిపించింది. ఇది ఓన్లీ వన్నే ఉంది, రింగ్ లేదు. మరి మనం క్యారీ చేయగలమో లేదో, అసలు అలవాట్లేదు కదా ఇంతకు ముందంతా. దీంతో చూడాలి మరి అలవాటు అవుతుందో లేదో. ఇక్కడ అన్ని బీడ్స్ వచ్చేసాయి, బట్ ఇక్కడ మాత్రం కొంచెం పీచులు పీచులుగా వస్తుందన్నమాట. ఓకే, తీసుకుందామా వద్దా అని బార్గెన్ చేసాము. ఇంకా తీసుకోకపోతే వాళ్ళు ఫీల్ అవుతారేమో అని తీసుకోవడమే. ఫోర్ ఫిఫ్టీ చెప్పారు, టూ టెన్కి తీసుకున్నా. ఓకే, బ్లాక్ డ్రెస్సెస్ ఉన్నాయి నాకు, ఏదో ఒక డ్రెస్ మీదకి మ్యాచ్ అవుతుంది అనేసి తీసుకున్నాను అనమాట. అడిగిన తర్వాత తీసుకోకుండా వచ్చేస్తే వాళ్ళు ఫీల్ అవుతారని నాకు అనిపిస్తుంది, అందుకనే తీసుకున్నాను, ఇంకా కాదనలేక. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది లేజర్ లైట్, మా బాబు కోసం అని తీసుకున్నాను. వాడికి థర్టీన్ లెవెన్ ఇయర్స్ ఉంటాయి. వాడికి ఏదైనా కొత్తగా వాడికి వాడికి ఆ వయసులో ఏది నచ్చుతుందో ఏమో తెలియక నేను చాలా కన్ఫ్యూజ్ అయ్యి లాస్ట్కి లేజర్ లైట్ తీసుకున్నాను. బ్యాటరీస్ తోటి వచ్చింది. ఇది టూ ఫిఫ్టీ చెప్పారు. త్రీ వేరియేషన్స్ ఉంటాయంట దీంట్లో. ఒకటేమో డాటెడ్, ఒకటేమో స్కాటెడ్, ఒకటేమో సింగిల్ అని చెప్పారు. బ్యాటరీస్ తీసేసింది. చాలా బాగుంది, పెన్ పెన్ టైప్లో ఉంది లేజర్ లైట్. వాడికి నచ్చుతుందనే నేను అనుకుంటున్నాను. తర్వాత వచ్చేసి తర్వాత ఇవి వేరే స్టోర్లో తీసుకున్నాను అనమాట. ఇవి ఈ టైప్ కాదు, ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ. ఎప్పుడైనా ఫ్యాన్సీ వేర్కి బాగుంటుంది అనేసి తీసుకున్నాను. ఇవి అన్నీ నాకు ఫోర్ హండ్రెడ్ సంథింగ్ పడితే, ఇవి టూ ఏ ఫోర్ హండ్రెడ్ పడ్డాయి, నాకు ఫోర్ ఫిఫ్టీ పడింది. ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ ఫ్యాన్సీ టైప్లో టూ హండ్రెడ్ పడింది నాకు. చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. కింద వైట్ స్టోన్స్ హ్యాంగ్ అయి ఉన్నాయి. నాకు ఇలాంటివి చాలా ఇష్టము. గోల్డ్లో తీసుకోవాలంటే అవి మరీ ఫ్యాన్సీ టైప్లో మనం డైలీ వేర్కి యూజ్ అవ్వని తీసుకొని ఇవ్వరు మా వాళ్ళు. తర్వాత వచ్చేసి ఇలాంటివి స్టడ్స్ స్టోన్స్లో తీసుకుందాము అంటే గోల్డ్ వేస్ట్ అవుతుందనో లేకపోతే ఊడిపోతాయనో సమ్ రీజన్స్ వల్ల తీసుకోలేము. బట్ ఇలాగైనా తీసుకుందామని తీసుకున్నాను. ఓన్లీ త్రీ పీస్ స్టడ్సే నాకు టూ ఫిఫ్టీ పడింది వేరే స్టోర్లో. ఇది ఇది వచ్చేసి టూ హండ్రెడ్ పడింది. టూ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడ్డాయి అనమాట వేరే స్టోర్లో. ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉందనిపించింది. ఐటమ్స్ మాత్రం సూపర్ ఉన్నాయి. ఒకసారి మీరు నా వీడియోస్లో అక్కడక్కడ ఉంటాయి, ఒకసారి చూసేయండి. Thank you so much for watching.